ఆవు పులి కథ. ఒక ఊళ్ళో ఒక ఆవు ఉండేది. అది అందరితో చాలా మంచిగా కలహించుకోకుండా యజమాని మెప్పినట్టు నడుచుకుంటూ సాధు జంతువుగా నమ్మకంగా ఉండేది. ఒకరోజు అది అడవిలో మేత మేస్తుండగా బాగా ఆకలితో అటు వచ్చిన పులి కంటబడింది. ఎంతో అందంగా బలంగా నిగనిగలాడుతున్న ఆవును చూడగానే పులికి అప్పటి వరకు ఆపుకున్న ఆకలి ఒక్కసారిగా విజృంభించి ఆవు పైకి దూకబోయింది. అది గమనించిన ఆవు, ఆగు ఆగు పులిరాజా, నేను చెప్పే మాటలు కొంచెం ఆలకించు. నాకు ఇంటి వద్ద చంటి దూడ ఉంది. అది ఇంకా లోకం గురించి పూర్తిగా తెలుసుకోలేదు. నేను ఈ పూట దాని ఆకలైనా తీర్చలేదు. నీవు దయ తలిస్తే నేను వెళ్ళి నా బిడ్డకు కడుపు నిండా పాలిచ్చి అందరితో ఎలా నడుచుకోవాలో కొన్ని మంచి బుద్ధులు నేర్పి వస్తాను అని వేడుకుంది. ఆవు మాటలకు పులి పక్కున నవ్వింది. ఓహో, ఎంత నమ్మకంగా పలుకుతున్నావు. చేతికి దొరికిన ఆహారాన్ని వదలడానికి నేనేమైనా పిచ్చిదానా? చాలా ఆకలి మీదున్నాను. నీ అమాయకమైన మాటలకి పడిపోయి నిన్ను వదులుతా అనుకున్నావా? అయ్యో పులిరాజా, నన్ను నమ్ము, నేనెప్పుడు అసత్యం ఆడలేదు. నీవు దయతలిస్తే వెళ్ళి నా బిడ్డకి కడుపు నిండా పాలిచ్చొస్తాను. నిన్ను మోసగించి నేను బతకగలనా? అయినా అసత్యపు జీవితం నాకెలా? ఆకలితో అలమటిస్తున్న నీ ఆకలి తీర్చడం కన్నా పుణ్యకార్యముందా? నన్ను నమ్ము. పులి ఆవు మాటలకు నవ్వి, సరే, కాని మళ్ళీ తిరిగి రాకపోయావో ఈ రోజు కాకపోయినా మరునాడు నీవు నాకు చిక్కకపోవు. అప్పుడు చెప్తా నీ సంగతి. ఆ మాటలకు సంతోషించిన ఆవు ఆగమేఘాల మీద ఇల్లు చేరుకొని తన బిడ్డకి కడుపు నిండా పాలిచ్చి, బిడ్డ, ఇదే నా ఆఖరి చూపు. మంచిదానిగా మలుసుకో, బుద్ధిమంతురాలుగా యజమానికి సహకరించు, తోటివారితో సఖ్యంగా ఉండు, గొడవలొద్దు, జీవితంలో ఎప్పుడు అబద్ధం ఆడరాదు, సత్యమే పలుకు, అది నీకు మేలు చేస్తుంది, అందరిలో మంచిదానివిగా పేరు తెచ్చుకో, జీవితాన్ని సార్థకం చేసుకో అని మంచి బుద్ధులు చెప్పి సెలవు తీసుకొని అడవికి బయలుదేరింది. అడవిలో ఆవు రాక కోసం అసహనంగా ఎదురుచూస్తున్న పులి దూరంగా ఆవు రావడం గమనించి ఆశ్చర్యపోయింది. ఆహా, ఈ ఆవు ఎంత నమ్మకమైనది! అన్న మాట ప్రకారం నాకు ఆహారం అవ్వడానికి తిరిగి వస్తుంది. తన ప్రాణం కంటే ఇచ్చిన మాట ముఖ్యం అని అన్న ఈ ఆవు ఎంతో గొప్పది. ఇలాంటి సత్యవంతురాల్ని చంపితే నాకు పాపం తప్పదు. ఆవు దగ్గరికి రాగానే, ఓ మహోత్తమురాలా, నీవు ఎంతో సత్యవంతురాలివి. ఇచ్చిన మాట కోసం ప్రాణాలు లెక్క చేయక నాకు ఆహారం అవ్వడానికి వచ్చిన నీవు చంపితే నాకు మహాపాపం చుట్టుకుంటుంది. నిన్ను హేళన చేసినందుకు నన్ను మన్నించు. నా ఆకలి ఈ రోజు కాకపోతే రేపు ఏదో విధంగా తీర్చుకుంటాను. నీవు ఇంటికి పోయి నీవు నీ బిడ్డతో హాయిగా జీవించు.
ఆవు సంతోషించి ఇంటికి చేరి తన బిడ్డతో కలకాలం హాయిగా జీవించింది. ఈ కథలోని నీతి: చెప్పిన మాటకు కట్టుబడి ఉంటే ప్రతిఫలం దక్కుతుంది. చిరుతపులి గాడిద నీతి కథ. అనగనగా అడవిలో ఒక చిరుతపులి ఉండేది. దానికి వయసు పైబడడంతో వేటాడడం చాలా కష్టమైపోయింది. అది వయసులో ఉన్నప్పుడు చాలా జంతువులను వేటాడి తినేది. కానీ ఇప్పుడు ఏదైనా జంతువు తన దగ్గరికి వస్తే తప్ప తినలేని పరిస్థితి. కొన్ని రోజులుగా ఏ జంతువు ఆ చిరుత దగ్గరకు రాలేదు. అయ్యో దేవుడా, నాకెంత కష్టం వచ్చింది. ఆహారం తినక చాలా రోజులవుతుంది. ఇలాగే నేనుంటే చనిపోతాను అనుకొని బాధపడసాగింది. ఇంతలో ఒక గాడిద అటువైపు మేత మేయడానికి వచ్చింది. గాడిద గడ్డి మేస్తుండగా చిరుతపులి గాడిదను చూసింది. దానిని చూడగానే ఆ చిరుతకు కడుపు నిండినంత సంతోషం వేసింది. వెంటనే అది గాడిదతో మాట కలిపింది. ఓ గాడిద, ఎలా ఉన్నావు? బాగున్నావా అని పలకరించింది. గాడిదకు చిరుతను చూడగానే చాలా భయం వేసింది. వామ్మో, ఈ చిరుత నన్ను ఖచ్చితంగా తినేస్తుంది. ఇప్పుడు ఎలాగైనా నన్ను నేను రక్షించుకోవాలి అని ఆలోచనలో పడింది. వెంటనే దానికి ఒక ఉపాయం తట్టింది. ఒక కాలును పైకి లేపి కుంటుతున్నట్టుగా నటించింది. అయ్యో, ఏమైనది గాడిద, అలా కుంటుతున్నావు? ఈ అడవిలో గడ్డి మేస్తుండగా ఒక పొడమైన ముళ్ళు నా కాలుకు గుచ్చుకున్నది. దానివల్ల నాకు నడవడం కూడా చాలా కష్టంగా ఉంది. అవునా, నీ నొప్పిని నేను తీసేస్తాను, నా దగ్గరకు రా. అది ఎలాగా చిరుతగారు అంటూ సందేహం వెళ్ళబూచింది గాడిద. నిన్ను చంపి నీ నొప్పిని తీసేస్తాను. అందుకు గాడిద సంతోషంగా ఒప్పుకుంది. అది అంత సులువుగా అంగీకరించడంతో చిరుత ఆలోచిస్తూ గాడిదను తినడానికి ముందుకు వెళ్ళింది. వెంటనే గాడిద, ఆగండి ఆగండి చిరుతగారు, ఒకటి ఆలోచించండి. నా కాలుకున్నది చాలా పెద్ద ముళ్ళు. నన్ను చంపి తినే సమయంలో అది గొంతులో ఇరిగి మీరు కూడా చనిపోయే ప్రమాదం ఉంది. కనుక ముందు నా ముళ్ళును తీసేసి తర్వాత మీరు హాయిగా తినండి. సరే, ముళ్ళును తీసాక నిన్ను తింటాలే అంటూ చిరుత ముళ్ళును చూపించమంది. వెంటనే గాడిద చిరుత వైపు కాలు లేపింది. ఏది, ఎక్కడ ముళ్ళు కనిపించడం లేదే అంటూ చిరుత అరికాలల్లో ముళ్ళును వెతకసాగింది. సరైన సమయం చూసి గాడిద చిరుతను కాలుతో గట్టిగా తన్నింది. అంతే, చిరుతపులి గాలిలో గిరగిరా తిరిగి దూరంగా నేల మీద స్పృహ తప్పి పడింది. చిరుతపులి గారికి ముళ్ళు కాదు చుక్కలు కనిపించాయనుకుంటా అని నవ్వుకుంటూ గాడిద అక్కడి నుండి వెళ్ళిపోయింది. ఈ కథలోని నీతి ఏమిటంటే, తెలివితేటలతో ఎంతటి ప్రమాదం నుండైనా బయటపడవచ్చు.
మాతృభాష నీతి కథ. ఒక అడవిలో ఒక పిల్లి ఒకటి వేగంగా వెళుతోంది. దానికి ఒక ఏనుగు ఎదురొచ్చి, పిల్లి ఎక్కడెళ్తున్నావు అని అడిగింది. అందుకు పిల్లి, హిరణ్యపూర్వంలో చదువు నేర్పే ఉత్తమ గురువు ఉన్నాడట, అక్కడ విద్య నేర్చుకోవడానికి వెళుతున్నాను అంది. ఆ మాత్రం చదువు నేను నేర్పగలను, నా దగ్గర నేర్చుకో అంది ఏనుగు గర్వంగా. అలాగా, అయితే ఏది మ్యావ్ అని చూద్దాం అంది పిల్లి. ఏనుగు గిక్కరిచ్చిందే తప్ప మ్యావ్ అనలేకపోయింది. పిల్లి ఎగతాళి చేసి వెళ్ళిపోయింది. మరీ కొంత దూరం వెళ్ళాక దానికి సింహం ఎదురు వచ్చి, పిల్లి ఎక్కడెళ్తున్నావు అని అడిగింది. చదువు నేర్చుకోవడానికి అంది పిల్లి. ఆ చదువేదో నేను నేర్పుతాను అంది సింహం. మ్యావ్ అనమంది పిల్లి. సింహం గర్జించిందే తప్ప మ్యావ్ అనలేకపోయింది. పిల్లి పక్కపక్కా నవ్వి వెళ్ళిపోయింది. దారిలో దానికి ఒక కుక్క ఎదురొచ్చింది. అది కూడా వౌ వౌ అనిందే తప్ప మ్యావ్ అనలేకపోయింది. చివరికి పిల్లి హిరణ్యపూర్వం గురువు వద్దకు వెళ్ళి మ్యావ్ అని నమస్కరించింది. ముసలి పిల్లి మ్యావ్ మ్యావ్ అని ఆశీర్వదించి చదువు నేర్పడం ప్రారంభించింది. ఈ కథలో నీతి ఏమిటంటే, పిల్లి మ్యావ్ అంటేనే అర్థం చేసుకోగలదు. చిన్న పిల్లలు మాతృభాషలో చెప్తేనే చక్కగా అర్థం చేసుకొని త్వరగా నేర్చుకోగలరు. కాకి ఉపాయం, పాముకు అపాయం. చిట్ట అడవిలోని ఒక చెట్టుపై కూర్చున్న కాకి ఏడుస్తుంది. అది చూసిన చిలుక కాకి దగ్గరకు వచ్చి, మిత్రమా, ఎందుకు బాధపడుతున్నావు అని అడిగింది. నాకు పెద్ద సమస్య వచ్చింది. ఏంటది అడిగింది చిలుక. నేను నివాసం ఏర్పరచుకున్న చెట్టు కింద ఓ పుట్ట ఉంది. అందులోని పాము నా గుడ్లను తినేస్తుంది. ప్రతిసారి ఇదే జరుగుతుంది. ఇలా పిల్లలను పోగొట్టుకోవాల్సి వస్తుందని ఒకసారి ధైర్యం చేసి పాముతో మాట్లాడాను. గుడ్లను ఏమి చేయొద్దని బతిమాలా అని తన గోడును వెలబోసుకుంది. దానికి పాము ఏం చెప్పింది? నాకు కాకి గుడ్లంటే ఇష్టం. నీవు నన్ను ఏం చేయలేవు. ఎంత బాధపడినా నేను నీ మాట వినను అని పొగరుగా సమాధానమిచ్చినట్టు కాకి పేర్కొనింది. నువ్వేమన్నావు మరి? ఈసారి గుడ్లు పెట్టే ముందు వేరే చోటు చూసుకొని వెళ్తానని జవాబిచ్చా. దానికి ఆ పాము ఏమందో తెలుసా? ఈ అడవిలోని అణువణువు నాకు తెలుసు. నువ్వు ఎక్కడ వెళ్తే నేను అక్కడ వస్తా, గుడ్లను తినేస్తా. అందుకే ఈ అడవిని వదిలి వెళ్ళామనుకుంటున్నాను అని కాకి వాపోయింది. ఏ తప్పు చెయ్యని నువ్వెందుకు వెళ్ళటం? ఆ పాముని తరిమేయచ్చు కదా పాముతో పోరాడగల శక్తి ఉంటే ఎప్పుడో ఆ పని చేసేదాన్ని. కళ్ళ ముందే నేను పెట్టుకున్న గుడ్లు తినేస్తుంటే ఏమీ చేయలేకపోయా. దానికి బలం ఉంది, కానీ తెలివి లేదు. ఆపద సమయంలో భుజబలం కంటే బుద్ధి బలం కాపాడుతుంది. ఆలోచిస్తే పాము నుండి ప్రమాదాన్ని తప్పించుకోవచ్చు, సలహా ఇచ్చింది చిలుక. ఆ మాటలతో కాకి ఆలోచనలో పడింది. ఇంతలో ఒక ఉపాయం తట్టడంతో చిలుక చెవిలో చెప్పింది. చాలా మంచి ఆలోచన, అలా చేస్తే తప్పకుండా పాము పారిపోతుంది అని చిలుక ప్రోత్సహించింది. అడవి పక్కనున్న గ్రామంలో చెరువు నుండి బెల్లం తయారు చేసే బట్టీల వద్దకు వెళ్ళింది కాకి. అక్కడి నుంచి ఒక బెల్లం ముక్కను తీసుకొచ్చి తన గూడు ఉన్న చెట్టు మొదట్లో, అంటే పాము పుట్ట పక్కన వేసింది. కొద్దిసేపట్లో గండు చీమలు, ఎర్ర చీమలు అన్నీ బెల్లం చుట్టూ చేరాయి. తినడం పూర్తయ్యాక ఇంకా బెల్లం ముక్కలు కనిపిస్తాయేమోనని వెతుక్కుంటూ అక్కడున్న పుట్ట లోపలికి వెళ్ళి అందులో తిష్ట వేశాయి. ఆహారం కోసం వెళ్ళి తిరిగి వచ్చిన పాము తన పుట్టలోని చీమలు చూసి భయపడింది. చెట్టుపై కూర్చొని ఇదంతా గమనిస్తున్న కాకి పామును చూసి నవ్వింది. ఇది కాకి చేసిన పనే అనుకొని ఇక ఏమీ చేయలేక అక్కడి నుంచి పారిపోయింది. అపాయం ముంచుకొస్తున్నప్పుడు బాధపడుతూ సమయం వృధా చేయకుండా ఆలోచిస్తే ఉపాయం దొరుకుతుందని సలహా ఇచ్చిన చిలుకకు కాకి కృతజ్ఞతలు చెప్పుకుంది. గుడ్లను పొదిగి పిల్లలతో సంతోషంగా గడపసాగింది.